Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో నేరాల నియంత్రణకు కీలక ముందడుగు పడింది. నేరం జరిగిన వెంటనే సంఘటనా స్థలానికి చేరుకునేలా క్లూస్ టీం బృందాల కోసం ప్రత్యేక క్రైమ్ స్పాట్ వాహనాలను జిల్లా ఎస్పీ శ్రీ ఎస్ సతీష్ కుమార్ ఐపీఎస్ ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారం, గౌరవ డీజీపీ ఆదేశాల మేరకు జిల్లాలోని ప్రతి పోలీస్ సబ్ డివిజనల్ జీపీఎస్ సదుపాయాలతో కూడిన ఆధునిక క్రైమ్ స్పాట్ వాహనాలను అందుబాటులోకి తీసుకువచ్చారు. ధర్మవరంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ అంకితా సురాని ఐపీఎస్, డీఎస్పీ హేమంత్ కుమార్లతో కలిసి జిల్లా ఎస్పీ వాహనాలను జెండా ఊపి ప్రారంభించారు. నేరాలను శాస్త్రీయంగా, వేగవంతంగా ఛేదించడమే లక్ష్యంగా ఈ వాహనాలు ఇరవై నాలుగు గంటలు సేవలందించనున్నాయని జిల్లా ఎస్పీ తెలిపారు.
Good morning. So మన సత్యసాయి డిస్ట్రిక్ట్లో ఈ క్రైమ్ డిటెక్షన్లో ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎవిడెన్స్ కలెక్షన్. ఈ ఎవిడెన్స్ని మనం ప్రాపర్గా కలెక్ట్ చేయాలంటే టైం మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు జనరలీ ఒక క్రైమ్ జరిగినప్పుడు అది బాడీలీ అఫెన్స్ ఉండొచ్చు, లేకపోతే ఎకనామిక్ అఫెన్స్ ఉండొచ్చు, ఆ, లేకపోతే ఒక యాక్సిడెంట్ ఉండొచ్చు. ఏదైనా ఒక క్రైమ్ జరిగిన వెంటనే ఆ దాంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయినది ఎవరు, ఆ, ఒకవేళ ఒకవేళ ముద్దాయిలాగా సీన్లో లేకపోయినా ఎవరు చేశారనేది కనిపెట్టాలంటే evidence collection is very important. దాంట్లో ఒక భాగంగా మనం జనరలీ ఈ సత్యసాయి డిస్ట్రిక్ట్లో ఎక్కడ క్రైమ్ జరిగినా మనం పుట్టపర్తి హెడ్ క్వార్టర్స్ నుంచి క్రైమ్ వెహికల్ని పంపిస్తుంటాము. వాళ్ళు వచ్చి ఆ సీన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తుంటారు లోకల్ పోలీస్ వచ్చిన తర్వాత. కానీ ఇప్పుడు ఏం చేస్తామంటే ప్రతి ఒక్క సబ్ డివిజన్లో కూడా మనం క్రైమ్ స్పాట్ వెహికల్స్ని మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మీ కళ్ళు ముందు అది ఓపెన్ చేస్తాము. దాంట్లో ఒక క్రైమ్ని డిటెక్ట్ చేయడానికి టూల్స్ ఏమేమి కావాలో అది అన్ని టూల్స్ కూడా దాంట్లో ఉంటాయి. For example blood or semen collection, తర్వాత ఫింగర్ ప్రింట్ లిఫ్టింగ్, తర్వాత ఆ సీన్ని ఫోటోగ్రఫీ తీసుకోవడం, కెనాన్ ఫోటోగ్రాఫ్స్ అంటే జూమ్ ఇన్ జూమ్ అవుట్, తర్వాత స్కాల్పల్, సో ఇలాంటి ప్రతి ఒక్క instruments as well as powder, దానికి మన ఫింగర్ ప్రింట్ లిఫ్ట్ చేయడానికి పౌడర్స్, ఇదన్నీ కూడా ఆ కిట్లో ఉంటాయి. సో ఆ దాని కాకుండా దీనికి సపరేట్ ఈ వెహికల్కి డ్రైవర్స్ కూడా ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ ఉండాలి కాబట్టి మనము హోమ్గార్డ్ డ్రైవర్స్ని ఇవ్వడం జరిగింది. అది కాకుండా ఒక ఏఎస్ఐ are head కానిస్టేబుల్తో పాటు రెండు కానిస్టేబుల్స్, వన్ ప్లస్ టూ ఒక స్ట్రెంత్ని కూడా దీనికి ఇవ్వడం జరిగింది. సో వీళ్ళు కన్సర్న్డ్ సబ్ డివిజన్లో ఎనీ టైం అవైలబుల్ ఉంటారు కాబట్టి ఒక సబ్ డివిజన్, ఐదు సబ్ డివిజన్ ఉంది సత్యసాయి డిస్ట్రిక్ట్లో. ఈచ్ ఒక సబ్ డివిజన్లో ఏమి క్రైమ్ జరిగినా within very short time, maybe ten or fifteen minutes, తప్పని పరిస్థితిలో ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ మినిట్స్ మన హెడ్ క్వార్టర్స్ నుంచి కాకుండా కన్సర్న్ సబ్ డివిజన్ నుంచి ఇమీడియట్గా రెస్పాండ్ అవుతున్నట్టు ఈ క్రైమ్ స్పాట్ వెహికల్స్ని ఈ రోజు ఆల్ సబ్ డివిజన్స్కి మనము ఇవ్వడం జరిగింది. సో దీనిలో మనము కంటిన్యూస్గా దీనికి మానిటర్ చేయడానికి మన inspector, clues team inspector Anil అని చెప్పేసి వాళ్ళు కూడా దీన్ని కంటిన్యూస్గా టెక్నికల్ పరంగా మానిటర్ చేసుకుంటారు. ఉన్న వాళ్ళకి ఇంకా ఫర్దర్గా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ వస్తుండగా వాళ్ళకి వస్తున్న డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేస్తూనే ఉంటారు. సో అది కాకుండా లోకల్లో S D P O and C I and S Is వాళ్ళు కూడా దీన్ని క్లోజ్గా మానిటర్ చేసుకుంటారు. అంటే దీన్ని అడ్వాంటేజ్ ఏంటంటే evidence, proper evidence collection. So మనకి దాన్ని బేస్ చేసుకొని కన్విక్షన్ రావడం, ఇది రెండు ఇంపార్టెంట్ కాబట్టి ఇది మనం చేయడం జరిగింది.
ఎన్ని వెహికల్స్ సార్ జిల్లా వ్యాప్తంగా ఈరోజు?
సార్, దీనికి
టోటలీ ఐదు వెహికల్స్, ఈచ్ సబ్ డివిజన్కి ఒక వెహికల్స్ ఇవ్వడం జరిగింది.
సార్, ఈ క్రైమ్కి సంబంధించి వాహనానికి ఏమైనా ప్రత్యేకంగా సెల్ నెంబర్ ఏమైనా ఉందా సార్? సమాచారం అనేది.
సెల్ నెంబర్ ఏమీ లేదు మనకి. నార్మల్గా వన్ వన్ టూ కాల్స్కి మీరు కాల్ చేశారంటేనే ఈ వెహికల్స్ కన్వే అయ్యి వచ్చేస్తాయి. కానీ దీనికి మనం జీపీఎస్ మానిటరింగ్, అంటే ప్రాపర్గా ఈ ప్లేస్కి క్రైమ్ స్పాట్కి వెళ్ళిపోతుందా లేదా ఇన్ఫార్మ్ చేసిన తర్వాత మానిటర్ చేయడానికి దాంట్లో జీపీఎస్ కూడా మనం ఇన్స్టాల్ చేయడం జరిగింది. Common calls one one two కానీ కన్సర్న్ పోలీస్ స్టేషన్ కాల్ వచ్చినప్పుడు క్రైమ్ స్పాట్ వెహికల్స్ వెళ్తాయి. సపరేట్ నెంబర్ అనేది ఏం లేదు.